నమస్కారం అండి. మనం ఇప్పుడు జంధ్యాల సుబ్బలక్ష్మి గారు రచించిన కాబోయే భార్య నేర్పిన గుణపాఠం అనే కథను విందామా? అమ్మాయి రాధా, ఏం చేస్తున్నావమ్మా? అతనొచ్చే వేళయింది, దబ్బున తయారుగా. తల్లి మాటలు స్పష్టంగా వినపడుతున్నా విననట్టే ఊరుకుంది రాధ. ఆమె మనసులో రకరకాల ఆలోచనలు పరిగెడుతున్నాయి. ప్రకాశం వస్తాడు ఈరోజు. సాయంకాలం 5 గంటలకు అతనితో షికారు వెళ్ళడానికి నిశ్చయించుకుంది తను. తన తండ్రి అతన్ని ఆహ్వానించడాని కోసం ముందు గదిలోనే కూర్చున్నారు. తల్లి కాఫీ పలహారాలు తయారు చేస్తోంది. ఇంత హడావిడి దేనికంటే ప్రకాశం వాళ్లకు కాబోయే అల్లుడు కదూ. పాపం వాళ్ళిద్దరికీ ఎంత సంతోషం, ఎంత ఉత్సాహం అతనొస్తే. చిత్రం ఏమిటో గాని తనకు మాత్రం ఎలాంటి ఆదుర్దా కానీ ఉత్సాహం కానీ లేదు. వాటికి బదులు ఏదో ఒక రకమైన ఆవేదన, భయం కలుగుతున్నాయి. ప్రకాశం చాలా అందంగా ఉంటాడు. ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. అలాంటి వాడు తనను పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకున్నాడు? తన గురించి అతనికి ఏమీ తెలియదే. తనను చూసి చూడటంతో పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడంటే ఏ తను మాత్రం ఒప్పుకోలేదు? అతన్ని గురించి తనకేమీ తెలియదే. ఒక విధంగా చూస్తే పూర్వకాలపు పద్ధతికి దీనికి తేడా ఏముంది గనక? అయినా అతను ఇంతవరకు ప్రేమ పిచ్చిలో పడలేదని నమ్మకం ఏమిటి? తాను మాత్రం ఇంతవరకు ఎవరి ప్రేమలోనూ పడలేదు. దానిని గురించి తనకేమీ తెలియదు కూడాను. అలాంటప్పుడు చదువుకున్నవాడు, అందగాడు, మునుముందు అధికార హోదాలోకి వెళ్ళేవాడు అయిన వరుడు కాబట్టి ఒప్పుకోవడానికి అభ్యంతరం ఏమీ కనపడలేదు తనకు. నిజమే, అతన్ని పెళ్ళాడి సుఖంగా జీవించటం కంటే కావాల్సిందేమిటి? కానీ తనను గురించి అతని ఊహలు ఎలా ఉన్నాయో. సాయంకాలం అన్నీ తేలిపోతాయిగా. అయితే షికారు వెళ్ళినప్పుడు అతనితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి? ప్రేమగా తీయగా నాలుగు మాట్లాడితే చాలా? మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నానండి ఇలాంటివి. లేకపోతే అతను చెప్పిందల్లా విని మెదలకుండా ఊరుకోవాలా? అతను ఏమేమో మాట్లాడుతూ హద్దుమీరి ప్రవర్తిస్తేనో అప్పుడేం చేయాలి? కాబోయే భర్త కాబట్టి అతనికి ఆ అధికారం ఉందేమో. ఉన్నా ఏమైనా సరే అతనికి అలాంటి అవకాశమే కలగనివ్వకూడదు. అతని స్వభావం ఎలాంటిదో పరీక్ష చేసి చూడాలి. కానీ ఆ అవకాశం తనకు లభిస్తుందా? రాధ ఇంకా ఆలోచిస్తూనే ఉంది. బయట ఎవరో వచ్చిన అలికిడయింది. చీర కుచ్చెళ్ళు సర్దుకుందామని బీరువా అద్దం దగ్గరకు వెళ్ళి తన ప్రతిబింబం చూసుకోసాగింది. తను అందవిహీనురాలేమీ కాదు. కాస్తో కోస్తో అందంగానే ఉంది కానీ ఇంకా కాస్త సన్నగా నాజుగ్గా ఉంటే బాగుండేది. అయినా పర్వాలేదు, ఉన్న అందమే చాలు. అత్యాశకు పోకూడదు. ఎలాగూ వరుడు లభించాడు, ఇంక దేనికి చింత?
రాధా, ప్రకాశం వచ్చాడు, తల్లి గదిలోకొచ్చి అంది. పద, బయటికి వెళ్ళి అతన్ని పలకరించు. నీకు నేర్పాలా ఏమిటి? నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను కాఫీలు అవి పట్టుకొస్తాను. అది సరేగాని మొన్న చేయించిన నెక్లెస్ ఎందుకు పెట్టుకోలేదు? పోనీ ఆ చంద్రహారమన్నా వేసుకోలేకపోయావా? అవేమీ ఇప్పుడు అక్కర్లేదమ్మా. అవునులే, ఎంతైనా చదువుకున్నదానివి కదూ, నా మాటలు నీకు రుచిస్తాయా? త్వరగా పద. కాస్త ఇదిగా మాట్లాడు, తెలిసిందా? అదంతా నాకు తెలుసులేమ్మా, నా గురించి నువ్వేమీ బెంగపడకు అని నవ్వుతూ గదిలోంచి బయటికి నడిచింది రాధ. కూతురు వైపు ప్రేమపూర్వకంగా చూస్తూ వంటింట్లోకి వెళ్ళింది తల్లి. రాధ ప్రకాశం కూర్చున్న గదిలోకి ఒకసారి తొంగి చూసి మళ్ళీ ఎందుకో గుమ్మం దగ్గరే ఆగిపోయింది. తండ్రి అతనితో నిలబడి ప్రపంచ రాజకీయాలను గురించి మాట్లాడుతున్నాడు. ప్రకాశానికి ఆ మాటలు ఇష్టం లేనట్టుంది. విధి లేక వింటున్నట్టు నటిస్తూ కుర్చీలో అటూ ఇటూ కదులుతున్నాడు. అతని అవస్థ చూసి రాధకు నవ్వు ఆగలేదు. ఎంత చక్కగా డ్రెస్ చేసుకొచ్చాడో అనుకుంది మనసులో. ఇప్పుడు తనేం చేయాలి? నమస్తే అనేసి ఊరికే కూర్చోవాలా, లేక చొరవగా ఇతర విషయాల గురించి మాట్లాడటం మొదలెట్టాలా? ఆలోచనలో పడిన రాధకు తండ్రి మాటలు ఇక తను గదిలోకి రాక తప్పదన్నట్లు హెచ్చరించాయి. చప్పుడు విని గుమ్మం వైపు తిరిగిన రఘురామయ్య గారు అక్కడ కూతురు నిలబడి ఉండడం చూశారు. వెంటనే ప్రకాశంతో, అదిగో అమ్మాయి వచ్చేసింది అన్నారు నవ్వుతూ. మెల్లిగా అడుగుపెట్టింది గదిలోకి. ప్రకాశం వెంటనే లేచి నమస్కారం చేశాడు. అతని మొహం కొద్దిగా ఎర్రబారింది. చిరునవ్వుతో చిరుసిగ్గు తొంగి చూసింది. రాధ ధైర్యం తెచ్చుకుని తను కూడా ప్రతి నమస్కారం చేసి దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చుంది. ప్రకాశం ఒకటి రెండు సార్లు ఆమెను చూడటానికి ప్రయత్నించాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. రాధకు ఏం చేయాలో తోచలేదు ఒక్క క్షణం. అందుకని తండ్రితో, టిఫిన్ పట్టరానా నాన్నగారు అని అడిగింది. లేచి ప్రకాశం వైపు కంటి చివరి నుంచి ఒక్క చూపు విసిరి లోపలికి వెళ్ళింది. అమ్మా, టిఫిన్ ప్లేట్లు ఇటివ్వు, నేను పట్టుకెళ్తాను అంది. మళ్ళీ నువ్వెందుకొచ్చావమ్మా, నేను పట్టుకొస్తా గానీ నువ్వు పదా. పాపం తల్లికి ఎంత ఆతృతో, తనకు లేదే ఆ ఆతృత, లేక ఉన్నా దాన్ని బలవంతంగా అణిచిపెట్టుకుందేమో తను. మళ్ళీ గదిలోకి వచ్చి తన స్థానంలో కూర్చుంది రాధ. కాఫీ పలహారాలు సేవించిన తర్వాత ప్రకాశం ఎలాగో ధైర్యం తెచ్చుకుని అన్నాడు, ఇహ బయలుదేరదామా? ఆ తల్లితో చెప్పి రావడానికని లోపలకు వెళ్ళింది రాధ. వీలైనంత త్వరగా వచ్చేయండి అంది తల్లి. చెప్పులు తొడుక్కుని ప్రకాశంతో బయలుదేరింది రాధ. తల్లిదండ్రుల చూపులు తమను వెన్నంటి వస్తున్నాయని ఆమెకు బాగా తెలుసు. ఎటు వెళదాం? ప్రకాశం రాధను ప్రశ్నించాడు. మీరు ఎటు వెళదామంటే అటే అంది. అయితే పార్కు కేసు వెళదామా? అలాగే. ఇద్దరూ పార్కు కేసు బయలుదేరారు. రాధా అన్నాడు ప్రకాశం.
అంది రాధ. రాధ ఎంత అందమైన పేరు. రాధ మాట్లాడలేదు, లోపల నవ్వుకుంది. మీరు కాలేజీ ఎందుకు మానేశారు అని అడిగాడు. బిఏ తప్పాను, ఇంకా చదువుకుని మాత్రం చేసేదేముందని మానేశాను అంతే. ప్రకాశానికి ఈ మాటలు నచ్చలేదని వెంటనే గ్రహించగలిగింది రాధ. అయితేనే ఉన్నదున్నట్టు చెప్పేయడం మంచిది కదూ. మీకు సంగీతం వచ్చినట్టుగా? శాస్త్రీయ సంగీతమా? కాదు, నాకు శాస్త్రీయ సంగీతం అంటే ఇష్టం లేదు. లలిత సంగీతమే నాకు చాలా ఇష్టం. ఈ మాట కూడా అతనికి నచ్చలేదని తోచింది. అతని మౌనం చూసి ఇహ సంభాషణ మార్చాలనుకుని మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా అని అడిగింది. ప్రకాశం తికమక పడటం చూసి ఆమెకు ఆనందం కలిగింది. ఏమిటది? అడగండి కావాలంటే అన్నాడు తెప్పరిల్లి. మరేం లేదు, నాలో ఏముందని మీరు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు? నెమ్మదిగా అడిగింది రాధ. కారణాలన్నింటినీ చెప్పమంటారా? మీకు చెప్పాలనిపిస్తే. మిమ్మల్ని మొట్టమొదటి చూసిన క్షణంలోనే మీరే నా భాగ్యదేవత అనుకున్నాను మనసులో. అబ్బో, అప్పుడే కవిత్వంలోకి దిగాడే, గట్టివాడే అనుకుంది మనసులో రాధ. అదెలాగా? మొదటిది మీ కోమలమైన సౌందర్యం అంటూ రాధ వైపుకు తిరిగాడు ప్రకాశం. ఆమె చిరునవ్వు నవ్వింది. రెండవది? రెండవదా, మిమ్మల్ని చూసిన మరుక్షణంలోనే నాలో మధుర భావాలు ఉప్పొంగాయి. దాన్నే ప్రేమ అంటారేమో. ఓహో, నెమ్మదిగా ప్రేమాయణంలోకి దిగుతున్నాడే అని మనసులో అనుకుని లవ్ is first sight అనుకుంటా అంది. ఆమె మాటలో కొంచెం కరకదనం ఉన్నట్టు తోచి అతని మొహం ఎర్రబారింది. కానీ పైకి ఏమీ అనలేక బిగ్గరగా నవ్వేశాడు. తర్వాత మీరెందుకు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని అడిగాడు. రాధ కొంచెం జంకింది. అయినా వెంటనే ధైర్యం తెచ్చుకుని, మీ కారణాలు ఇంకా పూర్తవలేదు, ముందు మీరు పూర్తి చేయండి, తర్వాత నేను చెప్తాను అని నవ్వింది. ఇప్పుడేగా చెప్పాను, మిమ్మల్ని చూసినప్పటి నుంచి I have been loving you అని. మాతృభాషలో వివరించాలంటే కాస్త ఇబ్బందే, ఏమంటారు అన్నాడు. అట్లయితే మా నాన్నగారు ఆస్తిని చూసి ఒప్పుకున్నారు అన్నమాట నిజం కాదు, అవునా? ఈ మాట ప్రకాశం హృదయానికి సూటిగా గుచ్చుకుంటుందని రాధకు బాగా తెలుసు. అతను తికమక పడటం చూసి ఆమెకు ఒక విధమైన సంతృప్తి కలిగింది. ఇప్పుడు నిజం కాస్త బయటపడకపోతుందా? మీకు అలా తోచి ఉంటే నన్ను వివాహం చేసుకోవటానికి ఎందుకు ఒప్పుకున్నారు? అతని మాటలో కోపం ధ్వనించింది. దయచేసి కోపం తెచ్చుకోకండి. ఆస్తికి ఆశపడి ఒప్పుకున్నట్లయితే అందులో తప్పేమీ లేదు. రాధ మృదువుగా నవ్వింది. ప్రకాశం మౌనంగా తల వంచుకుని నడుస్తుండడం చూసి సంభాషణను కొనసాగించే భారం తన మీదే ఉన్నట్టు తోచింది ఆమెకు. నేనెందుకు ఒప్పుకున్నానో చెప్పమంటారా? నిజం చెప్పాలంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోవటానికి కారణం ఏమీ కనిపించలేదు. మీరు చూడటానికి అందంగానే ఉన్నారు. అదీగాక మునుముందు గొప్ప హోదాలోకి వెళ్ళనున్నారు. సంఘంలో మీకు మంచి పలుకుబడి, గౌరవం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆమె మాటలకు అంతలోని అడ్డు వస్తూ అన్నాడు ప్రకాశం. ఆ సంగతి అలా వదిలేయండి. అసలు నా గురించి మీకు ఎలాంటి భావాలున్నాయో తెలియజేస్తే చాలు. భావాలా? తనకు తెలియదే. అసలు ప్రేమంటే ఏమిటో తనకు బొత్తిగా తెలియదు. కవులు నవలాకారులు వర్ణించే ఆ దివ్య ప్రేమను ఎన్నడూ ఎరగదు తను. తన అందాన్ని వెర్రిగా చూసేవాళ్ల పట్ల ఒక రకమైన ఏహ్యభావం జనించిందే తప్ప ఎవరి పట్లనూ తనకు ప్రకాశం చెప్పినటువంటి మధుర భావాలు కలగలేదు. మీ పట్ల ఆత్మీయత ఏర్పడింది నాకు. అంతేనా? ఒక విధమైన ఆదరణ కూడాను. ప్రేమ? ప్రేమ అంటే అది ఎలా ఉంటుంది? చిరునవ్వు నవ్వుతూ మామూలుగానే అడిగింది రాధ. కానీ ప్రకాశానికి తాను ఆశించిన జవాబు రాకపోవటంతో కాస్త నిరాశ కలిగిందనే చెప్పాలి. అయినా బయట పడిపోకూడదని కాబోలు చటుక్కున అన్నాడు, అయితే పద, ప్రేమంటే ఏమిటో చూపిస్తాను నీకు. ఇంతలో పార్కులోకి వచ్చేశారిద్దరు. ఒక మూలగా చెట్ల మధ్యనున్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. రాధ ప్రకాశం వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. అతను కొంటిగా చిరునవ్వు నవ్వుతున్నాడు. రాధ చేతిని గబుక్కున అందిపుచ్చుకుని పైకెత్తి ఆ చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. రాధకు నవ్వు ఆగలేదు. తమాషా అనిపించింది ఆమెకు. ఇదేమిటి అని పకపకా నవ్వేసింది. తర్వాత ఇదే నా ప్రేమంటే అని మళ్ళీ నవ్వసాగింది. ప్రకాశం తమ చుట్టుపక్కల ఎవరూ లేకపోవటం చూసి ఆమెను కౌగలించుకోబోయాడు. ఈ హఠాత్ సంఘటనకు బెదిరిపోయింది రాధ. అతని చొరవకు ఆశ్చర్యం కలిగింది ఆమెకు. వెంటనే ఆమె మొహం గంభీరమైంది. ఈ అనుకోని సంఘటనను ఎలా ఎదుర్కోవాలో తెలిసింది కాదు. అతని అసభ్యకరమైన ప్రవర్తనకు బుద్ధి చెప్పాలనుకుంది. మీరు చూపించే ప్రేమ ఇదే అయితే నాకు అక్కర్లేదు అంది కాస్త కటువుగా. అయితే మరి నా ప్రేమను ఎలా వ్యక్తం చేయమంటావు? ప్రేమట ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందండి ఈ ప్రేమ? ఈ సినిమా ప్రేమ నాకు గిట్టదు. అలా అయితే నీకు ఎలాంటి ప్రేమ కావాలో చెప్పు రాధా. నీ మీద నిజంగా ప్రేమ ఉంది నాకు. నా సర్వస్వం నీకోసం ధారపోయటానికి సిద్ధంగా ఉన్నాను. ప్రకాశం మీరు నుంచి నువ్వులోకి దిగిన విషయం మాటల సందడిలో గమనించిన రాధకు ఇప్పుడు ఆ విషయం స్ఫురించి ఇప్పుడే ఇంత అధికారమా అనుకుంది. ఇంతసేపు మీరు అని సంబోధించి ఇప్పుడు నువ్వులోకి దిగారే అని ప్రశ్నించింది. మంచి ప్రశ్న. నా కాబోయే భార్యను మీరు అని పిలవడం ఏం బాగుంటుంది? ఆహా, అది కాదు, ఇంతటి అధికారం అప్పుడే ఎలా వచ్చింది అని అడుగుతున్నాను. అది నీ మీదున్న ప్రేమ వల్ల వచ్చిన అధికారం. అయినా మీరింత రొమాంటిక్గా ఉంటారని నేను అనుకోలేదులేండి. అదీగాక ముక్కు మొహం ఎరగని అమ్మాయితో ఇంత చొరవగాను స్వతంత్రంగానూ ప్రవర్తించడం చూస్తుంటే మీకు ఇది మొదటి రొమాన్స్ కాదని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తన మాటలకు తనే సంతోషించింది రాధ. అతన్ని రెచ్చగొట్టడంలో ఒక విధమైన ఆనందం ఉన్నదన్న విషయం ఆమెకు తట్టింది. ఈ చిత్రమైన ఆనందంతో పాటు ఆమె ఆత్మవిశ్వాసం, ధైర్యం కూడా ఎక్కువ కాసాగాయి. ప్రకాశం మౌనం వహించడం చూసి ఎందుకు మౌనం వహించారు అని కొంటెగా ప్రశ్నించింది. మన కథ అంతా ఇప్పుడే ఎందుకు తెలియాలని ఊరుకున్నా.
పెళ్లి చేసుకునే అమ్మాయికి తన కాబోయే భర్తను గురించి అంతా తెలిసి ఉండడం మంచిది. అదంతా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే పెళ్లి ఆగిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. అతని మాటల వెనక దాగి ఉన్న గూఢార్థాన్ని తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది ఆమెకు. అయినా వెనుకటి రహస్యాలన్నీ దాచిపెట్టుకుని ఏమీ ఎరగనట్టు కృత్రిమంగా జీవించడంలో అర్థమేముంది? అయితే నిజంగా చెప్పాలా? చెప్పద్దా? సరే, అట్లయితే నా గురించి నీకంతా చెప్పేస్తాను. మరి ఆ తర్వాత నీ విషయాలు నువ్వు చెప్పాలి, సరేనా? ప్రకాశం చెప్పసాగాడు. మొదటిది, నువ్వు అనుకున్నంత అందగాణ్ణి కాను. ఏదో కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నానంతే. పైగా మంచి బట్టలు తొడుక్కుంటాను కాబట్టి కాస్త అందంగా కనిపిస్తానేమో. నా ఆరోగ్యం కూడా ఏమంత బాగుండదు. చిన్నప్పుడు 4-5 ఏళ్ళు ఉబ్బసంతో బాధపడ్డాను కూడా. రెండవది, నువ్వు అనుకున్నంత తెలివిగలవాణ్ణి కూడా కాను. ఏదో 4 పరీక్షలు పాస్ అయినంత మాత్రాన నేనే తెలివి కలవాణ్ణని చెప్పుకోను. అసలు నా తెలివితేటల మీద నాకే నమ్మకం లేదు. మూడవది, నా ఇదివరకటి జీవితం. దాన్ని ఎలా చెప్పాలో తెలియడం లేదు. మానవ జీవితం అన్న తరువాత యవ్వన ఆరంభ దశలో అలాంటి సంఘటనలు జరగక మానవు. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమె కూడా ప్రేమించింది. కానీ బిఏ పరీక్ష అయిన తర్వాత ఆమె తన ఊరు వెళ్ళిపోయింది. మళ్ళీ మేము కలుసుకోలేదు. నేను ముందే చెప్పినట్టు వయసు అలాంటిది. ఇందులో ఏమన్నా తప్పుంటే క్షమించాలి. రాధా, ప్రేమ ఉన్న చోట క్షమాగుణం కూడా ఉంటుంది. గతాన్ని విస్మరించి కొత్త జీవితం సృష్టించుకోవటంలోనే ఉంది ఆనందమంతా. తన మాటలు ఆమెలో ఎలాంటి పరిణామం కలగజేశాయో తెలుసుకోవడానికి ఆమె మొహంలోకి చూశాడు ప్రకాశం. పర్వాలేదు, కథ అల్లటంలో మంచి నేర్పు చూపించారు. ఇదంతా మీరు ముందే ఆలోచించి పెట్టుకున్నారన్నమాట. పోనీ అలాగే అనుకో. ఇక నీ కథ ప్రారంభించు రాధా. నాకు కథే లేదు. రాధకు కాస్త చిన్నతనం అనిపించింది. తనకు కూడా ఒక కథ ఉంటే ఎంత బాగుండేది. అతనిలో కుతూహలాన్ని రేకెత్తించే సంఘటనలేవి తన 18 ఏళ్ల జీవితంలో తటస్థపడలేదు. ఇప్పుడెలా? పోనీ ఒక కట్టుకథ కల్పించి చెప్తేనో? నేను చిన్నప్పుడు పక్కింటి రాముతో చాలా స్నేహంగా ఉండేదాన్ని. పెద్దయిన తర్వాత అతన్నే వివాహం చేసుకోవాలనుకున్నాను కూడా. ఛీ, వద్దు బాబు, అంతా పచ్చి అబద్ధం. పోనీ ఇంకోలా చెబితే? మా క్లాస్మేట్ ఒకతను నాకు ఒక ప్రేమలేఖ వ్రాశాడు. దానికి నేను బాగా చివాట్లు పెడుతూ జవాబు వ్రాశాను. అతను వ్రాసిన లేఖను ప్రిన్సిపాల్ గారికి చూపించాను. దాంతో అతనికి కోపం వచ్చి ఒకరోజు దారిలో నన్ను, ఛీ, ఇది మరీ ప్రమాదానికి దారితీయచ్చు. ఇంతవరకు నా జీవితంలో చెప్పుకోదగ్గ సంఘటనలేవీ జరగలేదు. అలా జరగాలని కోరుకోలేదు కూడాను. ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అదొక చెప్పుకోదగ్గ సంఘటనగా నాకు తోచడం లేదు. మీరొచ్చి నన్ను చూశారు, మా తల్లిదండ్రులకు మీరు నచ్చారు, నన్ను ఒప్పించారు, అంతే. అయినా ఏమీ ఎరుగని నన్ను మీరెలా ఒప్పుకున్నారో భగవంతుడికే తెలియాలి.
నువ్వు ఏమీ ఎరగందానివే అయినా నాతో ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు కదూ. పెళ్ళికి ముందే ఒకరి భావాలు ఒకరు తెలుసుకోవడం మంచిది. అప్పుడే జీవితం సుఖప్రదం అవుతుంది. అయినా మన మధ్య ప్రేమ ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అంది రాధ మళ్ళీ. ప్రకాశం మాటి మాటికి ఉపయోగించే ఆ ప్రేమ ఏమిటో రాధకు చచ్చినా బోధపడటం లేదు. ప్రేమ అనేది అతని ఊహాగానము లేక అది ఒక భ్రమో తెలియదు. పెళ్ళికి ప్రేమ చాలా ముఖ్యం అనే తత్వం గల అతను తనిప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు కనుక కాబోయే భార్య మీద తనకు ప్రేమ ఉండి తీరాలి అన్న భావం పెంపొందించుకున్నాడేమో. అలా గనక అతను భావిస్తే అది అతని భ్రమే అనుకోవాలి. నిజస్థితిని ఎదుర్కోలేక దానికి ప్రేమ అనే బురఖా తొడుగుతున్నాడు. రాధకు ఇదంతా స్పష్టంగా తెలిసిపోయింది. ఎలాగైనా అతని అభిప్రాయాన్ని మార్చాలనే ఉద్దేశంతో, నిజం చెప్పాలంటే మీ మీద నాకు రవ్వంతైనా ప్రేమ లేదు అని ప్రకాశం వైపు పరీక్షగా చూసింది. అతని మొహంలో రంగులు మారాయి. కోపం, ఉక్రోషం పొంగి వచ్చాయి. కాస్త బిగ్గరగా చెప్పసాగాడు. అయితే మరి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకున్నావు? మీ తల్లిదండ్రులు కూడా నిన్నేమీ బలవంత పెట్టలేదే. నీ అంతట నువ్వే ఒప్పుకున్నావుగా. నీకు ఇష్టం లేకపోతే ముందే చెప్పుండాల్సింది. మొదట ఒప్పుకుని ఇప్పుడు నన్ను ఇలా అవమానపరచడం ఏ న్యాయం? పోనీ ఇప్పటికైనా స్పష్టంగా చెప్పేసేయి. వెంటనే పెళ్లి ఏర్పాట్లన్నీ ఆపు చేయిస్తాను. ఈ మాటలు కూడా ఆమె మీద పనిచేయలేకపోయాయి. అతను ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడిని అని ఊరుకుంది రాధ. నీ మనసులోని మాట స్పష్టంగా చెప్పేసేయి. నీ కాదు మీ అనండి. మీ మనసులోని మాట స్పష్టంగా చెప్పండి. కోపం పట్టలేక అరిచాడు ప్రకాశం. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి ఇష్టం లేదని ఎవరన్నారు? ఇప్పటికీ మిమ్మల్ని పెళ్ళాడటం నాకు ఇష్టమే. మీరంత కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ప్రేమించడం లేదంటే మీకెందుకు అంత కోపం? మిమ్మల్ని చూడగానే, మీతో కాసేపు మాట్లాడగానే ప్రేమించాలనే రూలేముంది? ప్రకాశం పొంగి వస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుని మౌనంగా కూర్చున్నాడు. అతను మాట్లాడకపోవటం చూసి రాధకు ఏమిటోలా అనిపించింది. పాపం, తన మాటలు అవమానకరంగా తోచాయేమో అతనికి. అతని స్వాభిమానం దెబ్బతిన్నదేమో. ఏది ఎలాగైనా అతన్నిప్పుడు సమాధానపరచవలసిన బాధ్యత తన మీదుంది అనుకుంది రాధ. మీరేదో ఒకరినొకరు అర్థం చేసుకోవడం అన్నారే, అందులో నుంచి ప్రేమ ఉద్భవించవచ్చునంటారా? అతనేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడని పసిగట్టిన రాధ తన మాటను అంతటితో ఆపేసింది. ప్రకాశం చెప్పసాగాడు. ఇదిగో చూడండి, మీ గురించి నేను ఊహించుకున్నది వేరు. మనం వివాహం చేసుకోవడానికి ఒప్పుకోవడం పొరపాటేమో అనిపిస్తోంది ఇప్పుడు. అయినా తప్పంతా నాదే. తొందరపడి పిచ్చిగా ప్రవర్తించాను, క్షమించాలి. ఉత్తి పుణ్యానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఇహ మీ తల్లిదండ్రులకు, మా వాళ్ళు, స్నేహితులకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు. సరే, అయిందేదో అయిపోయింది, ఇహ పదండి పోదాం.
నేను మీ పట్ల పిచ్చిగా ప్రవర్తించినందుకు దయచేసి క్షమించండి. మనం ఒకరికొకరం తగము అంటూ లేచాడు. రాధకు జాలేసింది. అనవసరంగా బాధపడకండి అంటూ తను కూడా లేచింది. ఇద్దరూ బయలుదేరారు. చాలాసేపు మౌనంగానే గడిచిపోయింది. రాధ మనసులో అతని పట్ల సానుభూతి జనించనారంభించింది. అతని బాధను ఊహించడానికి ప్రయత్నించింది. తను కొన్ని రోజుల క్రితం చూసిన సినిమాలోని కథానాయకుడు గుర్తుకొచ్చాడు ఆమెకు. తన ప్రేమ భగ్నమైనందుకు విలపిస్తూ విషాదగీతం ఆలపిస్తున్న ఆ నాయకుడి స్థానంలో ప్రకాశాన్ని ఊహించుకునేసరికి ఆమెకు నవ్వొచ్చింది. మీరు ఇంటికెళ్ళి మీ ప్రేమ భగ్నమైపోయిందని విలపిస్తూ కూర్చుంటారు కాబోలు అంది నవ్వుతూ. ఛ, నేనేమంత పిచ్చివాణ్ణి కాను. ఏ, మీరే అన్నారుగా నన్ను చూసిన క్షణానే నా మీద ప్రేమ ఏర్పడిందని. అయితే అదంతా అబద్ధం అన్నమాట. ప్రకాశం కాస్త ఇరకాటంలో పడ్డాడు. అయినా వెంటనే సర్దుకుని, అవును, ఒక విధంగా చూస్తే అబద్ధమనే చెప్పాలి. అవునా? ఎలా? ఉన్నమాట చెప్పేనా? ఆ విధంగా చెబితే మీరు ఇష్టపడతారని నేను అలా అన్నాను. ప్రేమ అనగానే అమ్మాయిలు పడిచస్తారని అనుకున్నాను. కానీ మీరు నా ఊహను తలక్రిందులు చేసేశారు. అట్లయితే మా నాన్నగారు డబ్బు చూసి కదూ మీరు నన్ను పెళ్ళాడటానికి అంగీకరించారు? ఒక విధంగా అది నిజమే. మీ గురించి ఏమీ తెలియనప్పుడు మీతో పెళ్లికి ఒప్పుకోవడానికి కారణం అంటూ ఉండొద్దు. బహుశా మీ నాన్నగారికి అంత ఆస్తి లేకపోయిందంటే నేను అంతగా ఇష్టపడి ఉండేవాణ్ణి కానేమో. అప్పుడు ఈ పరిస్థితి కూడా ఏర్పడేది కాదు. అసలు ఈ గొడవకంతటికి మూల కారణం నేను కదూ. అబ్బే, అలా అనకండి. దీనికంతా నా తొందరపాటే కారణం. అంతలో తమ పక్కగా నడిచి వెళ్తున్న స్త్రీ మీద పడింది రాధ దృష్టి. ఆ స్త్రీ ఒక పసిబాలుని చేయి పట్టుకుని నడిపిస్తోంది. ఆ దృశ్యం చూసిన రాధకు మనసులో ఒక ఊహ తట్టి, అదిగో అటు చూడండి, ఆ అబ్బాయి పడుతున్న అవస్థ. పాపం ఏడాదైనా పూర్తిగా నిండని ఆ అబ్బాయి నడవటానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడో, అయినా ఆ తల్లి వాడిని ఉత్సాహంగా నడిపించుకొస్తోంది అంది ప్రకాశంతో. ఆ దృశ్యాన్ని ఇప్పటి అతని స్థితిని పోల్చి చూసుకుందామే. ప్రకాశం మాట్లాడకుండా నడుస్తున్నాడు. ఉన్నట్టుండి నా కళ్ళు తెరిపించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ విషయం మీ తల్లిదండ్రులతో మీరే చెప్పండి. అక్కడికొచ్చేందుకు నాకు ధైర్యం చాలడం లేదు. కావాలంటే ఉత్తరం ద్వారా నా అసమ్మతిని తెలియజేస్తాను. మీ పరిచయం కలిగినందుకు చాలా సంతోషం. అతని మాటల్లో పశ్చాత్తాపం ధ్వనించింది. నిజంగానా? కానీ నా పరిచయం మీకు ఇంకా పూర్తిగా కలగలేదు. రాధ చిరునవ్వు నవ్వి కొంటిగా చూస్తూ అంది. మనిద్దరి పరిచయం ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతోంది. రేపు ఇదే వేళకు మా ఇంటికి రాగలరా అంది మళ్ళీ. అంటే? తెల్లబోయి అడిగాడు ప్రకాశం. అదంతే, తప్పకుండా వస్తారు కదూ? మీరంటున్నదేమిటో నాకు అర్థం కావడం లేదు. ఇందులో అర్థం చేసుకోవాల్సిందేమీ లేదు. నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా రావాలి. ఇక మీరు వెళ్ళొచ్చు. మీ ఇంటి దాకా రమ్మంటారా?
అవసరం లేదు, ఇక్కడి నుంచి 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మా వాళ్లకు చెప్పవలసిందంతా నేను చెప్పగలనులేండి అని నవ్వుతూ మళ్ళీ అంది రాధ. రేపు తప్పకుండా వస్తారు కదూ? దిమ్మెరపోయి చూస్తున్న ప్రకాశం చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లిగా నొక్కి చిరునవ్వు నవ్వుతూ అతని కళ్ళల్లోకి చూసి బాయ్ అనేసి ఇంటికేసి గబగబా నడవసాగింది రాధ. కానీ వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి చూడకుండా ఉండలేకపోయింది. లైటు స్తంభం దగ్గర ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్న ప్రకాశం ఆమెకు అతి మనోహరంగా కనిపించాడు. కథ పేరు కాబోయే భార్య నేర్పిన గుణపాఠం. రచించిన వారు జంధ్యాల సుబ్బలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించినందుకు రైటర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.